హాయ్ ఫ్రెండ్స్, ఈ తెలుగు రాష్ట్రాల్లో మన పోలీసులు ఈ ఎస్పెషల్లీ పేదల పట్ల వాళ్ళ వైఖరి చాలా బాధాకరం. సో చాలా దుర్మార్గంగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. అదే పెద్దల విషయంలో చాలా గౌరవం చూపిస్తారు, వంగి వంగి దండాలు పెడతారు. అవసరమైతే వాళ్ళు దేనికైనా వాళ్ళు వాళ్ళకు ఆమోదయోగ్యమే. కానీ ఒక ఒక పేదవాడు ఏదైనా కంప్లైంట్ ఇవ్వడానికి పోతే కంప్లైంట్ తీసుకోకపోయినా వేరే కంప్లైంట్ మళ్ళా ఉల్టా నీ మీదనే కేసు పెడతానని అతన్ని కొట్టి మళ్ళీ పంపించే కేసులు కూడా సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. ఇవన్నీ మనం ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే చాలా కేసులు ఇలా ఇలాగే ఉన్నాయి. ఈ మనకు ఈ ఎవడైనా కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి పోతే మళ్ళీ ఈ పోలీస్ అధికారులు, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్, దాని తర్వాత ఎస్పీలు, డిఐజీలు వీళ్ళంతా చెప్తారు, ప్రజలు స్వేచ్ఛగా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఫిర్యాదు ఇచ్చుకోవచ్చు, ఎఫ్ఐఆర్ తీసుకోవచ్చు అని. ఎక్కడ జరగటం లేదు అది. దాని తర్వాత వాళ్ళు మహిళల పట్ల కూడా చాలా ఎస్ ఎస్ దళిత మహిళల పట్ల చాలా అభ్యంతరకరంగా మాట్లాడుతూ ఉన్నారు. బూట్ కాల్తో తన్నిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు మీకు ఒక ఒక తప్పు చేసిన వ్యక్తిని అతను స్టే స్టేషన్లో కూర్చోబెట్టి కా చాయ్ పానిచ్చి కంప్లైంట్ చేయ చేయడానికి వచ్చిన వాడిని వాడికి మీరు చేసే మర్యాదలు ఇవి. ఇది మనకు తెలుగు రాష్ట్రాల్లో ఇది చాలా హెచ్చుగా ఉందనేది మనకు చాలా సంఘటనలు చెప్తా ఉన్నాయి. ఇక్కడ ఒక హోంగార్డ్ నుంచి ఒక కానిస్టేబుల్ నుంచి వాళ్ళ ప్రతాపమంతా ఆడి మీద పేదల మీద చూపిస్తారు. మనకు తెనాలిలో ముగ్గురిని పబ్లిక్గా ఏదో మర్డర్లు చేసిన వాళ్ళలాగా వాళ్ళను బాధ పెట్టడం పబ్లిక్ అంతా చూసింది. సో అలాగే చాలా సందర్భాల్లో ఇలాంటివి జరుగుతున్నాయి. మనం లెక్క తీస్తే బోల్డ్ ఉన్నాయి. సో ఎందుకు ఇలా? ఎందుకు మీరు మీరు చట్టాన్ని గౌరవించండి. అక్కడ మనిషి కులాన్ని బట్టి లే కులాన్ని బట్టో లేకపోతే అతనికి డబ్బు ఉందో లేకపోతే పేదోడు అనే దాన్ని బట్టి న్యాయం చేస్తే మీరు పోలీసు చట్టాలను ఉల్లంఘించినట్టు, న్యాయశాస్త్రాన్ని ఉల్లంఘించినట్టు, మీరు మనకు బాధితులకు మీరు అన్యాయం చేస్తున్నట్టుగా భావించాలనేది ఈ పోలీసు అధికారుల సంఘాలు గమనించాలనేది ఈ వీడియో విజ్ఞప్తి. Thank you.